రైట్, పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వడగొట్టమంటుండ్రు, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనమంటుండ్రు, బిల్డర్లు పారిశ్రామికవేత్తలు ఖర్చు భరిస్తామంటుండ్రు, ఎమ్మెల్యే kotha prabhakar reddy సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద కాంగ్రెస్ పాలన బాగలేదు, ఆగమైనము, రియల్ ఎస్టేట్ డమాలైంది, బిల్డర్లకు అసలు బతుకుదెరువు లేదు, కోట్లు కోట్లు పోసి కొన్నాము, ఇలా లాసులలో ఉంటాము, ఒక్క బిల్డింగ్ కూడా అమ్ముడు పోతలేదు, ఉన్న మొత్తం యావదాస్తిని వాటి కోసం దార పోసినాము, ఇలా కాకపోయినా రేపు అమ్ముడు పోతాయి, అచ్చినే మనం పెట్టిన పెట్టుబడి అత్తనన్న చాలు అని చెప్పేసి కళ్ళల్లో వత్తులు ఎదురు వేసుకొని ఎదురు చూస్తా ఉన్నారట బిల్డర్లు. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం డమాలైపోయింది. మళ్ళీ ఏమన్నంటే నిజాలు ఒప్పుకోరీడ పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇక అవసరమైతే పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వడగొట్టుకుండ్రి, ఎమ్మెల్యేలను కొనుండ్రి అని చెప్పేసి చెప్తా ఉన్నారట. దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే kotha prabhakar reddy సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. కాంగ్రెస్ పాలనతో విసుగు చెందిన బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని వడగొట్టాలంటూ చెప్పారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని ఖర్చును తాము భరిస్తామంటూ ఆ అంటున్నారని తెలిపిండ్రు. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కాంగ్రెస్ పాలనతో విసిగిపోయారన్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందని, ఆ పార్టీ తమ దరిదాపుల్లో కూడా లేదని అంటున్నారు. రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమని జోస్యం చెప్పిండ్రు. సిద్దిపేట జిల్లా తొగుట మండల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ప్రభాకర్ రెడ్డి ప్రసంగించిండ్రు. రాజకీయాల్లోకి వచ్చాక సిన్సియర్ గా ఉంటే కుదరడం లేదని, దురుసుగా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పిండ్రు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు దుబ్బాక నుంచి భారీగా కార్యకర్తలు తరలివస్తామని తెలిపిండ్రు అని చెప్పేసి తరలిస్తామని చెప్పిండ్రు. మొత్తం మీద ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది. రైట్, పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వడగొట్టమంటుండ్రు, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనమంటుండ్రు, బిల్డర్లు పారిశ్రామికవేత్తలు ఖర్చు భరిస్తామంటుండ్రు, ఎమ్మెల్యే kotha prabhakar reddy సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద కాంగ్రెస్ పాలన బాగలేదు, ఆగమైనము, రియల్ ఎస్టేట్ డమాలైంది, బిల్డర్లకు అసలు బతుకుదెరువు లేదు, కోట్లు కోట్లు పోసి కొన్నాము, ఇలా లాసులలో ఉంటాము, ఒక్క బిల్డింగ్ కూడా అమ్ముడు పోతలేదు, ఉన్న మొత్తం యావదాస్తిని వాటి కోసం దార పోసినాము, ఇలా కాకపోయినా రేపు అమ్ముడు పోతాయి, అచ్చినే మనం పెట్టిన పెట్టుబడి అత్తనన్న చాలు అని చెప్పేసి కళ్ళల్లో వత్తులు ఎదురు వేసుకొని ఎదురు చూస్తా ఉన్నారట బిల్డర్లు. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం డమాలైపోయింది. మళ్ళీ ఏమన్నంటే నిజాలు ఒప్పుకోరీడ పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇక అవసరమైతే పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వడగొట్టుకుండ్రి, ఎమ్మెల్యేలను కొనుండ్రి అని చెప్పేసి చెప్తా ఉన్నారట. దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే kotha prabhakar reddy సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. కాంగ్రెస్ పాలనతో విసుగు చెందిన బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని వడగొట్టాలంటూ చెప్పారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని ఖర్చును తాము భరిస్తామంటూ ఆ అంటున్నారని తెలిపిండ్రు. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కాంగ్రెస్ పాలనతో విసిగిపోయారన్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందని, ఆ పార్టీ తమ దరిదాపుల్లో కూడా లేదని అంటున్నారు. రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమని జోస్యం చెప్పిండ్రు. సిద్దిపేట జిల్లా తొగుట మండల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ప్రభాకర్ రెడ్డి ప్రసంగించిండ్రు. రాజకీయాల్లోకి వచ్చాక సిన్సియర్ గా ఉంటే కుదరడం లేదని, దురుసుగా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పిండ్రు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు దుబ్బాక నుంచి భారీగా కార్యకర్తలు తరలివస్తామని తెలిపిండ్రు అని చెప్పేసి తరలిస్తామని చెప్పిండ్రు. మొత్తం మీద ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.